వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా జై భీమ్. నేను మీ DEVATHI SRINIVAS. మనందరికీ తెలుసు, సోమవారం ఉదయకాల సమయంలో మరి బీజాపూర్ హైదరాబాద్ రహదారిలో మరి చేవెళ్ల మండలం మిర్జాగూడ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం గురించి కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా ఆ వార్త విన్న వెంటనే నేను చాలా చలించిపోయాను, ఎంతో బాధకు లోనయ్యాను. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పంతొమ్మిది నుంచి ఇరవై మంది ప్రణా ప్రయాణికులు, అమాయకమైన ప్రయాణికులు చనిపోవడం జరిగింది. అందులో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడబిడ్డలు చనిపోవడం ఎంతగానో బాధ గురి చేస్తూ ఉంది. నేను ఒకటే మరి ప్రేక్షకులందరికీ కూడా తెలియ తెలియపరచాలని ఆశపడతా ఉన్నాను. ఎందుకు పదే పదే ఇలాంటి మరి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి? ఇది దీన్ని రాజకీయం చేసే ఆలోచన నాకు లేదు, కానీ కొందరు రాజకీయ నాయకులు ఈ విధంగా మాట్లాడుతుంటే నాకు చాలా బాధ వేసి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. రోడ్లు బాగా చేయకపోతే యాక్సిడెంట్లు జరగవట, అంటే రోడ్డు బాగా ఉంటే యాక్సిడెంట్ జరుగుతాయని బీజేపీకి సంబంధించిన గతంలో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈ యాక్సిడెంట్ జరిగింది కూడా నేను కొన్ని సందర్భాలు మీకు తెలియపరుస్తాను. అక్కడ రోడ్డు మీద గుంత ఉన్నదని కొందరు అంటున్నారు. ఆ టిప్పర్ లారీ మరి ఆ ఆ గుంతను తప్పించబోయి బస్సును ఢీ కొట్టాడని కొందరు అంటా ఉన్నారు. ఇంకొకటి మరి ఐదు కదా ఐదు పది సంవత్సరాల నుండి ఆ రోడ్డు, ఆ హైవే రోడ్డుని బాగు చేయడం లేదు. మరి అది కేంద్ర ప్రభుత్వమా రాష్ట్ర ప్రభుత్వము, మరి ఈ రెండిట్లో ఎవరు బాధ్యత వహిస్తారో మరి వాళ్ళే చెప్పాలి. అంతేకాదు మరి ముఖ్యంగా ఒక ఆర్టీసీ బస్సు కెపాసిటీ ఎంత, నలభై ఐదు నుంచి యాభై మందిది అయినా కూడా ఈ ఆర్టీసీ సిబ్బంది మరి అందులో డెబ్బై రెండు మంది ఉన్నారని మనకు వచ్చిన సమాచారం. ఆ డెబ్బై రెండు మందిని అంటే ఆ కెపాసిటీ మించి మరి ప్యాసింజర్ తీసుకుపోవడం ఎంతవరకు కరెక్టు? అలాగే అటు ఆర్టీసీ బస్ డ్రైవర్ అయితేనేమి, అలాగే ఇటు ప్రైవేటు మరి వాహనాల డ్రైవర్లు అయితేనేమి మినిమం అవర్స్ మరి పనిచేస్తూ ఉండాలి. కానీ ఎనిమిది గంటల కన్నా ఎక్కువ అధికంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. దానివల్ల వాళ్ళ వాళ్ళకు నిద్ర రావడము, వాళ్ళకు వాళ్ళకు దానివల్ల మరి ఇలాంటి యాక్సిడెంట్ జరగడం జరుగుతూ ఉన్నది. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, దయచేసి మరి ఇలాంటి వాటి మీద మీరు శ్రద్ధ పెట్టండి.
ఎందుకంటే మరి ప్రతి ఒక్కరు కూడా ఎనిమిది గంటల కన్నా ఎక్కువ పని చేయకూడదు. ఆ పని చేయడం వల్ల వాళ్ళు ఎంతో మరి ఎంతగానో వాళ్ళు మరి శారీరకంగా మానసికంగా కృంగిపోతారు. కాబట్టి మరి మరి ముఖ్యంగా రాత్రికాల సమయంలో, ఉదయకాల సమయంలో వాళ్ళకు కన్ మరి నిద్ర ఉండదు కాబట్టి దానివల్ల కూడా యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. అంతేకాదు ఆర్టీసీ బస్సులలో కండక్టర్ లేని పక్షంలో ఈ డ్రైవర్లే నడుపుకుంటూ మరి టికెట్లు ఇస్తూ ఉన్నారు, డబ్బులు మరి లెక్క పెడతా ఉన్నారు. దానివల్ల కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను, దయచేసి వీటిపైన శ్రద్ధ పెట్టండి. మరి ముఖ్యంగా మీరు రోడ్లు లేని మరి గుంతలు లేని రోడ్లు మీరు మాకు ఇవ్వండి. మరి సురక్షితంగా ప్రయాణించే రోడ్లు మాకు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అంతేకాదు ఈ ముఖ్యంగా ఎవరైతే ప్రయాణ ప్రయాణికులు అమాయకమైన ప్రయాణికులు చనిపోయినారో వారి కుటుంబాలకు కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మలకు శాంతి చేకూర్చాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.